హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మట్టలు తీసుకొచ్చాడండి బాబు. తోలకానికి వెళ్తే ఎక్కడో చిన్న మడుగు ఉందంట, ఆ మడుగులో పట్టి తెచ్చాడు. శుభ్రం చేయమ్మంటే బాగు చేశానండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా బాగు చేసి ఉప్పేసి కడిగేసుకున్నానండి. ఇది ఇప్పుడు మనం కూర చేసేసుకుందామండి. ఫస్ట్గా చక్కగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర చక్కగా పట్టేసానండి. పేస్ట్ పట్టేసుకుని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సొద్ద పేస్ట్ చక్కగా పట్టేసుకొని ఇందులో కొంచెం పసుపు, సరిపడంత గల్లుప్పు, చేయమంటుంది, 2 చెంచాలు కారం, కొద్దిగా పాత వరగే ఊట నూనె అండి. చక్కగా ఫస్ట్గా దీన్ని కలిపేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుందామండి. ఇది మొత్తంగా ఇలా కలిపేసుకుందామండి. ఇది ఎప్పటి నుంచో తాతల నాటి కాలం నుంచి వంట అండి. ఇది పాతకాలపు వంట అండి. ఇది ఇప్పుడు చక్కగా ఫ్రై చేసేసుకోవడం, చక్కగా రసాలు పెట్టేసుకోవడం, తినేయటం, చక్కగా ఆ విధంగా రకరకాలుగా చేస్తున్నానండి. నేనైతే అప్పటి నుంచి ఇదే రకం వంటండి. ఇదైతే కొద్దిగా పులుసున్నా చక్కగా 2 పూటలకున్నా తినొచ్చండి. కాదు చేపల కూర విశేషం ఏంటంటే ఇవాళ వండుకొని రేపు తింటే బాగుంటుందండి. కలిపేస్తున్నాక ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దాం. కొత్త చింతపండు నానబెట్టుకున్నానండి. చక్కగా ఇదిగోండి చక్క పులుసు సరిపడ పులుసు పోస్తారండి. ఇప్పుడు దీని చక్క మనం పొయ్యి మీద పెట్టేసుకుని దగుడు మంట కాకుండా చిన్న మంట మీద చిన్నగా ఉడకనిచ్చుకుందామండి. ఇదిగోండి చక్కగా చేపల కూర పులుసు రెడీ అయిపోయిందండి. మట్ట పిల్లలండి చక్కగా ఈ విధంగా చేసుకున్నానండి. నేను చేసుకునే విధానం, చెప్పే విధానం, చేసిన విధానం నచ్చితే నాకు లైక్ ఇచ్చేయండి. Please subscribe.